Welcome to VVB 9 News channel Andhra Pradesh. Rayachoti ఉగ్ర కేసు సంచలన విషయాలు. అన్నమయ్య రాయచోటిలో నిందితులిద్దరూ ఆల్ ఉమ్మా టెర్రరిస్టులు అని పోలీసులు వెల్లడించారు. వారి ఇంట్లో 50 ఐఈడీల తయారీకి ఉపయోగించే సామాగ్రి, తుపాకులు, సూట్ కేస్, బకెట్ బాంబులు, మారణాయుధాలు, కోడింగ్ బుక్స్, హ్యాకింగ్ సాఫ్ట్వేర్లు, నగరాల మ్యాపింగ్ సీజ్ చేశామన్నారు. ఒక పెద్ద ఉగ్ర కుట్రను భగ్నం చేశామని తెలిపారు. వారు గత 20 ఏళ్లుగా అమానుల్లా, మాన్సూర్ పేర్లతో రాయచోటిలో నివసిస్తున్నారని వివరించారు.
ఈ మన్సూర్ అన్న అతను 10 సంవత్సరాల క్రితం మ్యారేజ్ చేసుకున్నాడు. ఈ అమ్మాయిలు రాయచోటి గాలివీడు ఏరియా లేడీస్ వీళ్ళు. మరి 5 సంవత్సరాలు 10 సంవత్సరాల నుండి ఒక చిన్న ఇంట్లో ఉంటూ ఇంత సీజర్ మాకు పట్టుబడి ఆ ఇంట్లో సామానం గురించి ఇంట్లో ఆడవాళ్ళకి తెలియదు అని అనుకుంటే అన్నది మాకు అనుమానాస్పదంగా ఉంది. తెలుసా తెలీదా, మరి వీళ్ళని నిజంగానే ఏమార్చారా మోసం చేశారా అన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మేము తేల్చాల్సిన అవసరం.
ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ బాగా దొరికాయి, రిలేటెడ్ డివైజెస్ ఉన్నాయి. దీంతో
ఆక్టోపస్ నుండి కూడా బాంబు ఎక్స్పర్ట్స్ వచ్చారు. ఇప్పుడు మనకేంటంటే దీంట్లో అన్నిటికన్నా ముఖ్యంగా ఇది ఫైండ్స్ ఐఈడి డివైస్ ఏదైతే సార్ ఇందాక మెన్షన్ చేసింది బాంబు అనేది అంటాం మనం. ఇంప్రూవైజ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ ఒక సూట్ కేసులో ఉన్నట్టు గమనించాం. అది మాకున్న టెక్నికల్ డివైజెస్ అవి పెడితే దాంట్లో సర్టన్ ఎక్స్ప్లోజివ్ ఉన్నట్టు has been detected.
వారి వైపు నుంచి ఏమైనా టెక్నికల్ ఎక్స్పర్ట్స్
వాళ్ళే టెక్నికల్ ఎక్స్పర్ట్స్.
అనే ఆయన ఒక పెద్ద టెక్నీషియన్.